హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. పండగ రోజుల్లో అందరి ఇళ్లలోనూ కూడా కామన్గా చేసుకునేది పులిహోరే కాబట్టి ఈరోజు వీడియోలో నేను మీకు చింతపండు పులిహోరని ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు నార్మల్ రైస్నే తీసుకున్నాను. వీటిని బాగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను కదా, దాంట్లోకి మూడున్నర గ్లాసుల వరకు వాటర్ని పోసుకున్నాను. మనం వాడే రైస్ని బట్టి కూడా వాటర్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాక ఆవిరి మొత్తం పోయిన తర్వాత రైస్ని వెంటనే పక్కకి తీసుకుని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకోకపోతే మనకి రైస్ అనేది ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. రైస్ చల్లారేలోగా మనం పులిహోరకి కావాల్సిన పోపును వేసేసుకుందాము. పాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకుని వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పది నుంచి పన్నెండు ఎండుమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఐదు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకుని కొద్దిగా ఇంగువ పసుపుని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వీటన్నింటిని వేయించుకున్నాక చల్లారబెట్టుకున్న రైస్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక అరగంట ముందే నానబెట్టుకున్నాను. దాంట్లోంచి చిక్కటి గుజ్జుని ఒక కప్పుడు వరకు తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చింతపండు గుజ్జుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకును కూడా వేసుకుని కొద్దిగా పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇక్కడ pulihora టేస్టీగా ఉండడానికి, పులుపుని బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్కను వేసుకుంటున్నాను. బెల్లం వేసుకుంటే మనకి pulihora టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నింటినీ కూడా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న రైస్లోకి వేసుకుని కలుపుకోవడమే. మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని వన్ అవర్ తర్వాత దీన్ని తిన్నాము అంటే పులుపు ఇంకా కారం అన్నీ కూడా మెతుకుకి బాగా పట్టుకుని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ సాల్ట్ కనుక సరిపోకపోతే తర్వాత కలుపుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, chintapandu pulihora రెడీ అయిపోయినట్టే. ఈసారి ఇంట్లో pulihora చేసినప్పుడు నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.